Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నాగర్ కర్నూల్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా పోతుగంటి భరత్ ప్రసాద్ ని ప్రకటించిన తర్వాత మొదటిసారిగా జోగులాంబ గద్వాల జిల్లాకు విచ్చేసి పార్లమెంట్ ఎన్నికల ప్రచారం ప్రారంభోత్సవం కార్యక్రమాన్ని అలంపూర్ నియోజకవర్గం ఐదవ శక్తిపీఠం జోగులాంబ దేవాలయంలో శ్రీ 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 బాల బ్రహ్మేశ్వరి దేవి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని ఎన్నికల ప్రచారానికి బయలుదేరిన భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ మరియు నాగర్ కర్నూల్ ఎంపీ రాములు, నాగర్ కర్నూల్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి భరత్ ప్రసాద్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ దేశంలో ఎన్ని శక్తులు ఏకమైన ప్రజలు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడానికి నరేంద్ర మోడీని మళ్లీ ప్రధాని పీఠంపై కూర్చోపెట్టడానికి సిద్ధంగా ఉన్నారని, తెలంగాణలో పన్నెండు పార్లమెంట్ స్థానాలకి పైగా విజయం సాధిస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, పార్లమెంట్ ప్రభారీ, అసెంబ్లీ కన్వీనర్, మండల నాయకులు, గ్రామ నాయకులు, వివిధ మోర్చాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారు, శ్రీమతి అరుణ గారు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జిల్లాల అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర స్థాయి నాయకులు మాత దర్శనం చేసుకుని జిల్లా కేంద్రమైన గద్వాలలో విలేకరుల సమావేశాన్ని నిర్వహిస్తున్న సమావేశానికి వచ్చినటువంటి సోదర పాత్రికేయులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు దేశాన్ని కాపాడేటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే నరేంద్ర మోడీ అని చెప్పిన సందర్భంగా మనం చేస్తున్నాం. నేను గత ఐదు సంవత్సరాలుగా పార్లమెంట్లో ఉన్నప్పుడు భారతదేశ సార్వసత్తాక ప్రజాస్వామ్యాన్ని ఏదైతే మనం అనుకుంటున్నామో దాన్ని పరిరక్షించేటువంటి వ్యక్తి మన ప్రధాని నరేంద్ర మోడీ. ఈ సందర్భంగా మనం ఎందుకు భారతీయ జనతా పార్టీలో మేము చేరాలని వచ్చిందో మీ అందరూ తెలుసు. గతంలో భరత్ ప్రసాద్కు రెండుసార్లు జిల్లా పరిషత్ చైర్మన్గా అవకాశం వస్తే ఆ అవకాశాన్ని కొంతమంది మన జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు దానికి సైంధవులాగా అడ్డుపడి కాకుండా చేయడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ నాగర్ కర్నూల్ అభ్యర్థిగా భరత్ ప్రసాద్ గారిని ప్రకటించిన తర్వాత మొట్టమొదటిసారిగా జిల్లాకు వచ్చినటువంటి నేపథ్యంలో జోగులాంబ అమ్మవారి యొక్క ఆశీర్వాదం, బాలబ్రహ్మేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం తీసుకొని మరి వాళ్ళు ఇక్కడ మరి ఆశీర్వాదం తీసుకొని గద్వాలకు రావడం జరిగింది. గద్వాల జిల్లాలో ఉన్నటువంటి జోగులాంబ గద్వాల జిల్లా ఉన్నటువంటి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని గద్వాలకు వచ్చినటువంటి సందర్భంగా ఇక్కడ పెద్దలు, సీనియర్ నాయకులు, జిల్లాలో అందరికీ నాయకులైనటువంటి భారతీయ జనతా పార్టీలో మరి మొన్ననే చేరినటువంటి విషయం అందరికీ తెలుసు. మరి ఎంపీగా, నాగర్ కర్నూలు ఎంపీగా వారు గత పోయిన ఎలక్షన్లు నైన్టీన్లో గెలి ఎన్ని గెలుపొందినారు ఇక్కడి నుంచి. అంతకుముందు మరి అచ్చంపేట శాసనసభ్యులుగా అనేక మార్లు, అదేవిధంగా మంత్రిగా కూడా వారు పనిచేసినారు. వారి కుమారుడు అయినటువంటి భరత్ ప్రసాద్ని భారతీయ జనతా పార్టీ మరి నాగర్ కర్నూలు అభ్యర్థిగా మరి ఎంపిక చేసినటువంటి నేపథ్యంలో ప్రధానమంత్రి క్యాండిడేటే కాదు, ప్రధానమంత్రి క్యాండిడేటే కాదు, పదిహేడు గెలిస్తే ప్రధానమంత్రి అవుతారని చెప్పి అబద్ధాలు చెప్పి మోసం చేసే పని చేస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారు ఎక్కడైనా మోదీ గారికి మ్యాచ్ అవుతాడా? అసలు మ్యాచ్ అయినా ఆయన? ఈరోజు ప్రజలంతా కూడా, తెలంగాణ ప్రజలంతా కూడా ఈ దేశం యొక్క రక్షణ కోరుకుంటా ఉన్నారు. ఈ దేశానికి ఒక బలమైన నాయకుడు ఉండాలని కోరుకుంటున్నారు. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ దేశం దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి తరుణంలో ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపే చూస్తూ ఉన్నాయి. భారతదేశం యొక్క నాయకుడు నరేంద్ర మోదీ వారి వైపు చూస్తూ ఉన్నాయి. ఈరోజు నరేంద్ర మోదీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలా, ఈ దేశంలో పేద ప్రజల జీవితాల్లో మార్పు రావాలన్నా, ఇవాళ పేద ప్రజల యొక్క జీవితాల్లో మార్పు రావడమే కాదు, ప్రతి ఒక్క గ్రామంలో అభివృద్ధి జరగాలన్నా విద్యావంతులై విద్యలో కానీ వైద్యంలో కానీ పేదవాళ్ళకు అన్ని సౌకర్యాలు అందాలన్నా, ఉపాధి ఉద్యోగ అవకాశాలు గ్రామీణ ప్రాంతాల్లో లభించాలన్నా, ఈ దేశ భవిష్యత్తు కోసం, ఈ దేశంలో యువత యువత యొక్క భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు నరేంద్ర మోదీ గారే ప్రధానమంత్రి కావాలని ప్రతి ఒక్కరు ఏదైతే ఆకాంక్షిస్తున్నారో తెలంగాణ ప్రజలు కూడా మరి ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున పార్లమెంటు సీటు గెలిచి నరేంద్ర మోదీ గారికి బహుమతిగా ఇవ్వాలి తెలంగాణ అభివృద్ధి కోసం అని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం మళ్ళీ ఉండాలని, వారే ప్రధానమంత్రి కావాలని దేశవ్యాప్తంగా ఇవాళ ప్రజల ఆకాంక్షను వెలిబుచ్చుతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా నరేంద్ర మోదీకే రేపు మేము పార్లమెంటుకి వేయబోయేటటువంటి ఓటు నరేంద్ర మోదీ గారికే, నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రిగా ఉండాలని ఈరోజు ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నటువంటి నేపథ్యం. మరి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం నుంచి తెలంగాణ రాష్ట్రం నుంచి అత్యధికమైనటువంటి స్థానాలను పార్లమెంటుకు గెలిపించాలని తెలంగాణ ప్రజలంతా కూడా ఇవాళ ఆకాంక్షిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రమంతా కూడా ఇవాళ అత్యధిక స్థానాలు భారతీయ జనతా పార్టీకి వస్తాయి తెలంగాణలో అని చెప్పి పెద్ద ఎత్తున సర్వేలు చెప్తా ఉన్నాయి. ఎక్కడ సర్వేలు చూసినా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకోబోతుంది ఇవాళ. బీఆర్ఎస్ పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. పార్లమెంటుకు ఓటు వేస్తే అది మురిగిపోతుంది. కాంగ్రెస్ పార్టీకి వేయడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ఆ రెండు పార్టీలకు పార్లమెంట్లో కనుక ఓటు వేస్తే పెద్ద ఓటు కనుక రెండు పార్టీలకు ఎవరికి వేసినా మురిగిపోయే పరిస్థితి ఆ ఓటు. చేస్తూ రాములు గారు సుపరిచితులే మీకంతా ఎంపీగా, మన ఎంపీగా మరి భరత్ ప్రసాద్ గారిని మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా అందరినీ పరిచయం చేయాలని కార్యక్రమాన్ని ఇక్కడ ఈరోజు అమ్మవారు అందాలన్నా నాగర్ కర్నూలు పార్లమెంట్లో ఇంకా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నుంచి రైల్వే మార్గాలు కానీ, కొత్త ట్రైన్లు కానీ, కొత్త రోడ్లు కానీ, అదేవిధంగా అనేకమైనటువంటి కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు అందించడం కానీ, రైతుల కోసం కానీ, మహిళల కోసం కానీ, నిరుద్యోగ యువత కోసం కానీ విద్య కానీ వైద్యం కానీ అన్ని రంగాల్లో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే మరి ఇక్కడ నుంచి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నుంచి పార్లమెంట్ అభ్యర్థిని పెద్ద మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రజల్ని కోరుతా ఉన్నా. నాకు.
ప్రచారం ప్రారంభించడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, నేను జిల్లా పరిషత్ సభ్యుడిగానే కాకుండా రాష్ట్ర జిల్లా పరిషత్ సంఘం ప్రధాన కార్యదర్శిగా కూడా విధులు నిర్వర్తించాను. నాకున్న అనుభవంతో మోడీ గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే స్వాతంత్రం వచ్చిన వంద సంవత్సరాల తర్వాత భారతదేశం ఎలా ఉండాలి, అప్పుడు ఎలాంటి అవకాశాలు యువతకు కల్పించాలనే ఉద్దేశంతో నాన్నగారికి ఉన్న మంచి పేరుతో, ప్రజలకు ఉన్న అటాచ్మెంట్తో నాకు ఈరోజు ఈ గౌరవం అందించడం జరిగింది. ఫస్ట్ లిస్టులో సీట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నాగర్ కర్నూల్ మరియు మహబూబ్నగర్ పార్లమెంట్ రెండు కూడా బీజేపీ గెలిచే పరిస్థితిలో ఉన్నాయి రీసెంట్ సర్వేస్ బట్టి. ఇక్కడ స్థానికుల నేతలు మరియు జాతీయ నేతలు, రాష్ట్ర నేతలు అందరూ కూడా మూకుమ్మడిగా ఎటువంటి విభేదాలు లేకుండా కలిసికట్టుగా గెలవడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. మరొకసారి మోడీ గారిని ప్రధానమంత్రిగా చూడాలన్నది ప్రతి భారతీయుడి కల. కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న పథకాలకు మరియు ప్రజలకు వారధిగా ఉండడానికే ఒక పార్లమెంటు సభ్యుడిగా నన్ను ఎన్నుకోవడానికి ప్రజలు సుముఖంగా ఉన్నారని, దానికి నేను వారికి సదా రుణపడి ఉంటానని పత్రికాముఖంగా ఇక్కడికి విచ్చేసిన పెద్ద ఎత్తున విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.